కాసి పడిపోయినట్టుందిగా. KRIJA SEEDS వాళ్ళది. ఇదేం విత్తనం? Double two double three.
Double two double three
Size ఎట్లా ఉంది?
సైజ్ సైజు కూడా బాగానే ఉందండి.
తాలు తక్కువగా ఉంది. ఒకసారి చూపించు, పచ్చికాయ కూడా చూపించు. ఏం పేరు మీ పేరు?
బాజీ.
ఇంటి పేరు?
రాచమంటి.
రాజమండ్రి, రాజమండ్రి,
రాచమంటి.
Rajahmundry
రాజమంటి. ఓకే. అబ్బూరు కదా విలేజ్? అబ్బూరు, సత్తెనపల్లి మండలం. తిప్పు. KRIJA SEEDS వాళ్ళది.
double two double three
ఇచ్చినందుకు బాగానే హ్యాపీగానే ఉన్నావా? ఇది చూడు, అంత పచ్చికాయ చాలా ఉంది కదా దీంట్లో. అటుకన్నా ఇటు కాపు ఎక్కువ ఉన్నట్టుంది. సరే, ఇవాళ డేట్ ఎంత? ఇవాళ
పదిహేను రెండు
పదిహేనో తారీఖు రెండో నెల. ఇది ఎత్తు, ఇది కొంచెం ఎత్తు. తిప్పు, అది కొంచెం తిప్పు. ఇది ఇది ఈ లోపల అంత పచ్చికాయ ఉన్నట్టుంది. KRIJA SEEDS వాళ్ళది
Double double three.
Double two double three.